Hi, hello, welcome to Maguva channel. క్యాన్సర్తో పోరాడుతూనే ఇంటర్లో సత్తా చాటిన బాలిక అందరూ స్ఫూర్తిగా తీసుకోవాలని అంటున్నారు. 2 ఏళ్ల క్రితం నుంచి బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతుంది ఆ విద్యార్థిని. క్యాన్సర్ మహమ్మారి వేధిస్తున్న ఆమె మాత్రం తన కల వీడలేదు, భయపడి వెరలేదు. ఓవైపు చికిత్స తీసుకుంటూనే చదువుపై ఆసక్తి పెంచుకుంది. డాక్టర్ కావాలనే లక్ష్యంతో పట్టుదలతో ముందుకు అడుగులు వేసింది. తాజాగా వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో ఇంటర్ బైపీసీ ఫస్ట్ ఇయర్ పరీక్షల్లో మొత్తం 440 మార్కులకు గాను ఏకంగా 420 సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది కర్నూలు జిల్లా గోనెగండ్లకు చెందిన srujana amrutha. 10వ తరగతి చదువుతున్నప్పుడు అంటే 2023 సెప్టెంబర్లో ఓ రోజు సృజనామృతకు ఉన్నట్లుండి బాగా గొంతు నొప్పి వచ్చింది. మాట్లాడడం కూడా ఇబ్బందిగా మారింది. ఆ మరుసటి రోజే తీవ్ర జ్వరం కూడా వచ్చింది. దీంతో తల్లిదండ్రులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్లు రకరకాల పరీక్షలు చేసి చివరికి అసలు కారణం కనిపెట్టారు. గొంతు, గుండె, పొట్ట ప్రాంతాల్లో క్యాన్సర్ గడ్డలు ఉన్నాయని, వెంటనే కీమోథెరపీ చేయించకపోతే బతకడం కష్టమని గుండెలు బద్దలయ్యే విషయం చెప్పారు. ఎంతో ఆరోగ్యంగా కళ్ళ ముందు తిరుగుతున్న కుమార్తెను క్యాన్సర్ ఆవహించడంతో తల్లిదండ్రులు ఎంతో వేదన అనుభవించారు. ధైర్యం పుంజుకొని గత ఏడాది 10వ తరగతి పరీక్షల సమయంలోనే వారానికి 5 రోజులు చొప్పున 4 వారాల పాటు రేడియేషన్ చికిత్స చేయించారు. ఉదయం పరీక్ష రాసి మధ్యాహ్నం హాస్పిటల్కి వెళ్ళి చికిత్స తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. కీమోథెరపీ బాధను భరించలేక బాధతో విలవిల్లాడేది సృజనామృత. అయినా ఆసుపత్రికి కూడా పుస్తకాలను వెంట తీసుకొని మరీ చదువుకుంది. ఇలా 10th పరీక్షల్లో 600 మార్కులకు గాను 493 సాధించింది. అనంతరం ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరిన తరువాత కూడా కీమోలు, రేడియేషన్ల చికిత్స చేయించుకుంటూనే ఇంటర్ ఫస్ట్ ఇయర్ పరీక్షలు కూడా రాసింది. తాజాగా ఆ ఫలితాలు వెలువడడంతో మొత్తం 440 మార్కులకు ఏకంగా 420 మార్కులు సాధించి బాటనీ, జువాలజీలో 60కి 60 మార్కులు వచ్చాయి. ఆరోగ్యం సహకరించకపోయినా తల్లిదండ్రుల సహకారంతో ధైర్యం తెచ్చుకొని తన కల వైపు అడుగులు వేస్తున్నట్లు సృజనామృత చెబుతుంది. ఆమె కల నెరవేరాలని మనం కూడా కోరుకుందాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.